వీరులకు జోహార్ తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, సామాజిక తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కారణంగా గుర్తింపు పెట్టలేదని స్వయంగా కనీసం నా నియోజకవర్గంలో నేను తెలంగాణ కోసం పోరాడిన మా సోదరులు మా సోదరులకు ఒక స్వాగతం పెట్టాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చేసిన మాజీ market committee chairman Rajesh Babu గారు, గంగాధర్ గారు, తెలంగాణ ఫోరం అధ్యక్షులు డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు, తాజా మాజీ ఎంపీపీ రజాక్ గారు, అదేవిధంగా పోషెట్టి గారు, మాజీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మల్లేష్ గారు, ఇప్పుడు ఉన్న టౌన్ అధ్యక్షులు రాము గారు, అదేవిధంగా కౌన్సిలర్ పోషెట్టి గారు, గౌతమ్ పింగ్లే గారు, మన భూకి కిషన్ గారు, రఘువీర్ గారు దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఇప్పుడే రాజేష్ బాబు చెప్పారు, మన తెలంగాణ భూమి మీద తెలంగాణ కోసం కొట్లాడిన ఆ భూమిలో అట్లా మట్టిలో అట్లా రక్తం ఉంది. నిజాంతోని పోరాటం చేశాం, మన తెలంగాణ మనకు కావాలని పోరాటం చేశాం. అన్ని చేసిన తర్వాత కూడా ఈరోజు చూస్తే మనం ఏదైతే సాధించుకుంటాం, నీళ్లు, నిధులు, నియామకాలు ఇప్పుడు కూడా పదకొండు సంవత్సరాలు పూర్తిగా అయిన తర్వాత కూడా గత పాలకులు తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, అందరికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు ఎంత కష్టాలైనా ఆ కష్టాలు దూరం చేస్తారని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఏదైతే సామాజిక తెలంగాణ, డెవలప్డ్ తెలంగాణ కావాలనుకున్న కలలు ఈరోజు వరకు మనం చూడలేము. ఈ తెలంగాణ కోసం పోరాడిన నేను స్వయంగా నైన్టీన్ సెవెంటీలో పదవ తరగతిలో ఉండింటి. ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ ఉద్యమంలో మేము ఈడికెళ్ళి ఒక లారీ మాట్లాడి బాసర్ పోయి బాసర్లా మల్లయ్య అని ఒక క్యాంటీన్ ఆంధ్రంలో ఉండే, ఆ క్యాంటీన్ ఉద్ధ్వంసం చేసి మళ్ళా రిటర్న్ రావాలంటే పోలీసులు మాకు కొడితే రోడ్లు ఇసబట్టి పానతోని కంపలతోని వచ్చి బంటకు వచ్చినాం. అటువంటి దినాలు కూడా మేము చూసాము. కానీ రెండు వేల పద్నాలుగులో పదమూడులో పదకొండులో ఏదైతే ఉద్యమం జరిగింది అన్ని విధాలుగా పన్నెండు వందల పిల్లగాళ్ళు త్యాగాలు, శ్రీకాంతాచారి త్యాగాలు ఏదైతే అయినాయి, ప్రతి డాక్టర్స్ అసోసియేషన్ అనుకోండి, అడ్వకేట్ అసోసియేషన్ అనుకోండి, రైతు కుటుంబాలు అనుకోండి, ప్రతి ఒక్క కులం నుంచి ఘనత మన తెలంగాణ వాసులది ఉంది. ఈరోజు చూస్తే గత ప్రభుత్వం ఏమేమి హామీ ఇచ్చింది, పన్నెండు వందల స్టూడెంట్ త్యాగానంతరం వాళ్ళ కుటుంబంకు జాబిస్తాం. అదేవిధంగా ఎవరైతే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది వాళ్ళకు ఒక స్టైఫండ్ లాగా ఇస్తాం. చెప్పడం మాట చెప్పడం కానీ ఒక్కడు కూడా సాధ్యం కాలేదు. కానీ మొన్న గత పదహారు పద్దెనిమిది నెలల కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాన కాకముందు వాళ్ళ మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాల ఇల్లు వాళ్ళకు స్థలం కేటాయిస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, స్టైఫండ్ లాగా ప్రతి ఒక్కరికి స్టైఫండ్ ఇస్తాం, అదేవిధంగా ఒక బోర్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు పద్దెనిమిది ఏళ్ళయా దాని మీద ఇంతవరకు మాట్లాడడం బంద్ చేసిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను ప్రతిపక్ష నాయకులుగా దీనికోసం మన ముధోల్ నియోజకవర్గం కాక తెలంగాణ కోసం పోరాడిన ప్రతి ఒక్క పౌరుడికి న్యాయం చేయాలని ఖచ్చితంగా మనము అసెంబ్లీలో కొట్లాడతాని చెప్తూ, ఏదైతే ఇక్కడ కొందరు రాలేదు, ఇప్పుడే మధ్యాహ్నమే డిసైడ్ చేశాము ఏదో ఆవిర్భావ దినోత్సవం అని. కొందరు రాలేకపోయినా కూడా మేము ఫోన్ కూడా చేయలేదు కొందరికి. అటువంటి వాళ్ళకు నా తరఫున క్షమించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.